వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ కు మళ్ళొక దెబ్బ తగిలింది. మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకైనటువంటి జోగి రాజీవ్ ను అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. అగ్రిగోల్డ్ భూముల లావాదేవీలకు సంబంధించిన కేసుల A1 గా ఉన్నాడు మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకు జోగి రాజీవ్. A2గా ఉన్నటువంటి జోగి రమేష్ బాబాయ్ అయినటువంటి జోగి వెంకటేశ్వరరావు ఆయన కూడా ఉన్నాడు. ఇక ఈ ముచ్చట్లల్లా మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకును జోగి రాజీవ్ ను అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. అటు మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ కూడా ఉచ్చు బిగుత్తనే ఉన్నది. అగ్రిగోల్డ్ భూముల విషయంలో, లావాదేవీల విషయంలో అనేక రకాల అవకతవకలు జరిగినాయనే ముచ్చట్లల్లా ఇప్పటికే జోగి ఇంట్లో ఏసీబీ సోదాలు చేసింది. సీఎం చంద్రబాబు ఇంటి మీద దాడి కేసుల విచారణకు రావాలని చెప్పి ఆదివారము జోగి రమేష్ కు నోటీసులు కూడా ఇచ్చిళ్ళు తాడేపల్లి పోలీసులు. హెల్త్ మంచిగా లేదని చెప్పి, నా పానం అనుకూలంగా లేదని చెప్పి, నేను కొంచెం ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నాని చెప్పి ఏదో గుడ్డి సాకు చెప్పి తప్పించుకున్నాడు. కానీ ఇడిసే ప్రసక్తే లేదన్నది మాత్రం జగమెరిగిన సత్యం. ఇయ్యాల కాకపోతే రేపైనా బొక్కలకు పోవాల్సిందే అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు. అయితే ఈ ముచ్చటంతా ఇట్లుంటే దీని మీద రియాక్ట్ అయినటువంటి జోగి రమేష మాట్లాడుకుంటా, నా కొడుకును మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఈ వైఖరిని మీరు మార్చుకోవాలి. నేను నిరసన చెప్తున్నా, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నది. ఇది తస్మాత్ జాగ్రత్త, మంచిది కాదు. అగ్రిగోల్డ్లో నా కుటుంబం తప్పు చేసినట్టు నిరూపణ చేస్తే విజయవాడ నరి రోడ్డు మీద నేను ఊరేసుకుంటా. చంద్రబాబు మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు. నా కొడుకు విదేశాలలో చదువుకున్నాడు, బుద్ధిమంతుడు, గుణవంతుడు, రూపవంతుడు, మంచోడయ్యా. బలహీన వర్గాల మీద దాడి చేసుడు కాదా ఇది? గౌడ కులం నుంచి అంచెలంచెలుగా ఎదిగినా నేను. కోపం ఉంటే నా మీద కక్ష తీర్చుకో, నా కొడుకు ఏం అన్యాయం చేసిండు, నా కొడుకును ఎందుకు అరెస్టు చేస్తారు మీరు అని జోగి రమేష్ చంద్రాల సార్ మీద గట్టిగానే ఎగిరబట్టిండు. నీకు కొడుకులున్నారు, తప్పుడు కేసులు బనాయించడం మంచిది కాదు, చంద్రబాబు వంకర బుద్ధి మార్చుకోవాలి, తస్మాత్ జాగ్రత్త అని జోగి రమేష్ సారు జనంతా గట్టిగానే సవాల్ ఇసిండు చంద్రాల సారుకు. ఈ దాడి జరిగింది నా మీదనో నా కొడుకు మీదనో కాదు, బలహీన వర్గాల మీద జరిగిన దాడి ఇది. సూపర్ 6 హామీలు ఫస్ట్ నెరవేర్చుండ్రి, డైవర్షన్ పాలిటిక్స్ వద్దు, హామీలు నెరవేర్చి ప్రజలకు మంచి చెయ్యండి అని హితవు పలికిండు చంద్రాల సార్కు. అయితే ఈ ముచ్చటంతా ఇన్నోళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా నీ కొడుకు తప్పు చేసిండో నువ్వు తప్పు చేసినవో నీ ఒప్పో ఆయన ఒప్పో మాకు తెలియదు, ఎవరు తప్పు చేసినా చట్టానికైతే తల వంచక తప్పదు కదా. మరి దీన్ని బలహీన వర్గాల మీద దాడి జరిగిందని ఎందుకు అంటున్నారు? మీకు అంటిన దాన్ని మందికి అంటియాలని ఎందుకు చూస్తున్నారు? ఇది మీ సమస్య, మీ వ్యక్తిగతానికి సమస్య, మీ ఫైనాన్షియల్కు సంబంధించిన సమస్య. బలహీన వర్గాల మీద దాడి జరిగిందని చెప్పుడు ఎంతవరకు కరెక్టు? నీ దాంట్లోకేం సొమ్ము ఏమైనా బలహీన వర్గాలకు ఇచ్చినవా? నువ్వేమైనా బాగా సంపాదించినప్పుడు బలహీన వర్గాలను చూసుకున్నావా? మరి ఎందుకయ్యా నీ మీద అభియోగాలు వస్తేనేమో బలహీన వర్గాలు అంటావు, లాభాలు పొందుతేనేమో నువ్వు నీ కొడుకు పందోలే మేసుకుంటారు అని గట్టిగానే తెలుగు తమ్ములు ఇచ్చుకుంటున్నారు రిటర్న్లా. మరి చూడాలే ఇప్పుడు ఇది రచ్చ ఎంత దూరం పోతుందో, ఏడకు పోయి ఆగుతుందో, అసలు చివరికి ఏమవుతుందో.